హలో అండి అందరికీ. ఈ వీడియో వచ్చి సంక్రాంతికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే టైంలో అనమాట. నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఈ వీడియో ఎడిటింగ్కి నాకు కొంచెం కష్టం అనిపించింది, అందుకే లేట్గా ఎడిట్ చేశాను. నా ఫేస్ ఎందుకు అలా ఉంది అంటే ఫుల్ మిస్టేక్ నాదే. నేను బెడ్రూమ్లో అన్నీ క్లోజ్ చేసేసి ఆల్ అవుట్ ఒక్కటి వేసుకొని నిద్రపోయాను. అది నాకు పడదు, ఫుల్ ఎఫెక్ట్ కొట్టేసింది, ఫుల్ జలుబు, హెడేక్. నేను కార్లో కూడా జెండు బామ్ పూసుకుంటూనే ఉన్నాను, అంత ఇబ్బంది పడ్డా. ఇంకా ఆ రోజు ఫిక్స్ అయిపోయా, ఇంకా ఆల్ అవుట్ ఇంట్లోకే తీసుకురాకూడదు అని. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే ఈ సిద్ధ వటం క్రాస్ చేయాలి, అందుకే సిద్ధ వటం కోట కూడా చూసుకొని వెళ్దామని ప్లానింగ్ మాది. ఇదిగోండి సిద్ధ వటం కోటలోకి అయితే మనం ఎంటర్ అయిపోయాం. వీడియో చాలా బాగుంటుంది, ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంటర్ అవుతూనే గోడలు ఇలా కనిపిస్తాయన్నమాట, పెద్ద పెద్ద బుర్జుల్లాగా, రాతి కట్టడాలు. ఇవన్నీ మనకి లోపలికి ఎంటర్ కాకముందే ఇది బయట నుంచే ఇలా ఉంటుంది. తర్వాత గేటు దగ్గర ఇలా బోర్డ్ లాగా, ఇదిగోండి మనం ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదే స్టార్టింగ్ పాయింట్. ఈ కోటలోకి నేను నా పెళ్ళికి ముందే ఒకసారి వచ్చాను. మా వీధిలో వాళ్ళంతా కలిసి ఈ కోటలోకి వచ్చాం. అప్పుడు ఈ కోటలో ఒక రహస్య సొరంగ మార్గం ఉందని అయితే మా ఎవ్వరికి తెలీదు. ఈరోజు అయితే నాకు మీ అందరికీ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ అనమాట, ప్రవేశ ద్వారం ఇది. కానీ గుడిలాగా కనిపిస్తుంది కదా, అప్పట్లో అలా కట్టుకున్నారు వాళ్ళ కోటనే. కానీ ఇది వెళ్ళే దారి. ఈ కోటలో ఉడతలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడికి వచ్చే టూరిస్టులు వాటికి ఫుడ్ పెట్టి పెట్టి అవి మన చెయ్యి ఇలా పెట్టి ఫుడ్ పెట్టా మన చేతిలోకి వచ్చేస్తాయి. అవి అంతగా అలవాటు పడిపోయాయి అనమాట. నార్మల్గా అయితే ఉడతలు దొరకవు కదా, కానీ ఇవి బాగా చేతిలోకి కూడా వచ్చేస్తాయి. ఇలా అడుగు పెడుతూనే మనకి కోటకు ఇరువైపులా మనకి గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి ఇద్దరు కనిపిస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎదురుగా గేటు, అదైతే లాక్లో ఉంటుంది. తర్వాత ఇట్లా రైట్ సైడ్ చిన్న గేట్ ఉంటుంది. మనం ఈ బ్లూ గేట్ నుంచే మనం లోపలికి వెళ్ళాలి, కోట లోపలికి. ఈ కోట శ్రీకృష్ణదేవరాయలు పాలిచ్చారు అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు కదా, కానీ శ్రీకృష్ణదేవరాయల కన్నా ముందు ఇది ఉదయగిరి రాజ్యంలో ఉండేది. ఇప్పుడు మేము ప్రజెంట్ ఉండేది ఉదయగిరిలోనే. అలా ఆ కోట ఉదయగిరి సామ్రాజ్యంలో ఉండేదన్నమాట. ఆ తర్వాత వెంకటపతి రాయల వారు, ఆ తర్వాత మళ్ళీ మట్లి రాజులు తీసుకున్నారు, పరిపాలించారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది కోట మధ్య భాగంలో అనమాట. ఎంటర్ అవుతూనే ఇదంతా ఒకప్పుడు అంతఃపురంగా ఉండేదన్నమాట. ఆ స్తంభాలు, వాటి వెనకాల చిన్న చిన్న గదులు కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి.
ఇప్పుడు నేను చూపిస్తున్నదంతా అంతఃపురం. మట్లి రాజుల హయాం వరకు ఈ కోట మట్టి కోటగానే ఉండేది. ఆ తర్వాత మట్లి యలమరాజు కుమారుడైన అనంతరాజు ఈ కోటని ఇలా శత్రు దుర్భేద్యంగా నిర్మించాడనమాట. ఆ మట్టి కోటనంతా పడగొట్టేసి ఇలా రాయితో రాతి కట్టడం చాలా దృఢంగా చాలా స్ట్రాంగ్గా ఆయన కట్టించాడనమాట. తర్వాత ఆయననే తన తండ్రి పేరు మీదుగా యలమరాజు చెరువును, తన పేరు మీదుగా అనంతరాజు చెరువును ఈ కోట దగ్గరలోనే నిర్మించాడనమాట. అవైతే మనకి ప్రజెంట్ అయితే కనిపించవు. ఇప్పటి వరకు నేను చెప్పింది వచ్చి శ్రీకృష్ణదేవరాయల కన్నా ముందు కదా. ఇప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుంది. పరమ క్రూరుడు గురించి నేను చెప్తా, మీరు వినండి. తర్వాత ఈ సిద్ధవటానికి రాజుగా వీర నరసింహరాయలు ఉండేవాళ్ళు అనమాట. ఆయన ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలకి అన్న. ఈయన రాజుగా ఉన్నాడు, కానీ సిద్ధవటంలో లేడు. సిద్ధవటంలో సంబెట గురవరాజు అనే ఒక రాజుని సామంతరాజుగా పెట్టి పాలించమన్నాడనమాట. ఈ సామంతరాజైన సంబెట గురవరాజు పరమ క్రూరుడు. పన్నులు భయంకరంగా వేసేవాళ్ళు అనమాట. ఆడవాళ్ళనైతే అతి క్రూరంగా హింసించేవాడనమాట. ఊర్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే వాళ్ళ భర్తలు పన్నులు కట్టరో వాళ్ళని ఈ కోటలో మధ్య భాగంలో పెట్టి వాళ్ళ స్తనాలను కొయ్యడం, వాళ్ళ స్తనాలకి తాళ్ళను కట్టి కట్టెలతో లాగించడం, ఇలా భయంకరంగా హింసించేవాడనమాట. కొరడా దెబ్బలు కొట్టడం ఇలాగా చేసేవాడంట అప్పట్లో. ఆ తర్వాత జీవనోపాధి కోసం సంచారం చేస్తూ ఊరు ఊరు తిరుగుతూ అప్పట్లో కొందరు ఉండేవాళ్ళు కదా, ఊరి బయటనే చిన్న గుడారాలు వేసుకొని డ్యాన్సులు చేసుకొని ఊరోళ్ళు ఇచ్చే డబ్బులతో బ్రతికే వాళ్ళు కదా. అలాగే కూచిపూడి డ్యాన్స్ చేసుకొని అలా గడిపే వాళ్ళు ఒకరు అప్పట్లో సిద్ధవటానికి వచ్చారనమాట. ఇవన్నీ చూసి భయపడి రాత్రికి రాత్రి వాళ్ళు పారిపోయి విజయనగరం వెళ్ళారనమాట. ఎలాగైనా రాజుకు ఈ ఘోరాలన్నీ చెప్పాలి, సిద్ధవటంలో ప్రజలు ముఖ్యంగా ఆడవాళ్ళు నరకాన్ని చూస్తున్నారు అని చెప్పాలి అని వాళ్ళు రాత్రికి రాత్రే విజయనగరానికి పారిపోయారనమాట. డైరెక్ట్గా సిద్ధవటం రాజు ఇలా అతి క్రూరుడు అంటే వాళ్ళు నమ్మరు కదా, రాజునే చెడ్డగా చెప్తావా అని చంపేస్తారు కదా. అలాగా వాళ్ళు డైరెక్ట్గా రాజు మీద ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒక కథలాగా అంటే నాటకంలాగా కోటలో ప్రదర్శించారనమాట.
వీర నరసింహరాయలు ఈ నాటకాన్ని చూసి ఆయనకు తెలియకుండానే కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసి ఏడుస్తున్నాడంట ఆయన. ఆ నాటకాన్ని చూస్తుంటేనే ఆయనకు అంత బాధ కలిగి ఆయన కన్నీళ్ళు పెట్టుకొని, ఇక చాలు ఆపండి నాటకాన్ని అంటే వీళ్ళు భయపడి కాసేపు ఆగిపోయారంట. రాజు కదా, శిక్షలు విధిస్తారు కదా రాజులు, చంపేస్తారు లేకపోతే. వీళ్ళు వేసే నాటకంలో సిద్ధవటంలో ప్రజలకు విధించే పన్నుల గురించి, ఆడవాళ్ళను శిక్షించడం అన్నీ నాటకంలో వాళ్ళు వేస్తూ ఉన్నారు. అప్పటికి రాజు కోపంగా లేచి, ఏంటి ఆడవాళ్ళను ఇలాగా నాటకంలో ఇబ్బంది పెడుతున్నావు అని గట్టిగా అరిచాడంట. ఇక ఈ సంచారులు మళ్ళీ భయపడుతూనే, రాజా కాసేపు ఈ నాటకాన్ని చూడండి అని చెప్పారనమాట. అప్పటికి రాజుకు అర్థమైంది, వీళ్ళు నాకు ఏదో విషయం గురించి చెప్పాలని చూస్తున్నారు, ఇదంతా నిజం ఎక్కడో జరుగుతుంది, ఎక్కడో జరిగింది చూసి వీళ్ళు ఇక్కడ నాటకాన్ని ఇస్తున్నారు అని ఆయనకు అర్థమైపోయి ఇంకా అలాగే మొత్తం నాటకాన్ని అంతా చూసి అప్పుడు ఆయన దగ్గర నమ్మకంగా ఉన్న ఇస్మాన్ ఖాన్ అనే అతన్ని సిద్ధవటం సామంతరాజు మీద దండెత్తమని పంపించాడనమాట. ఎవరి గురించి? సంబెట గురవరాజుని తల తీసుకురమ్మన్నాడనమాట. అందుకు ఇస్మాన్ ఖాన్ ఈ సిద్ధవటానికి బయలుదేరి సంబెట గురవరాజు తల నరికి అడవుల్లో గుర్రానికి తాడు కట్టేసి అడవుల నుంచి కింద ఈడ్చుకుంటూ వీర నరసింహరాయల ఉండే కోట వరకు తీసుకొని వెళ్ళాడంట. తర్వాత సిద్ధవటానికి రాజుగా శ్రీకృష్ణదేవరాయల అల్లుడిని రాజుగా చేశారంట. ఇది అండి కథ. ఆ తర్వాత ఇది నవాబుల చేతిలోకి వెళ్ళిపోయింది. మన తెలుగు వాళ్ళ రాజుల నుంచి తర్వాత నవాబుల చేతికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది వచ్చి కోట చివరి భాగం, అంటే వెనకలో. ఈ కట్టడాలన్నీ చూస్తే చాలా దృఢంగా కట్టినట్లు అనిపిస్తుంది. ఇక్కడ ఫిరంగులు పెట్టే ఉంటారు అని అక్కడ ఉండే వాళ్ళు చెప్తూ ఉన్నారు. చూడండి ఎలా పాడైపోయిందో అంతా. ఇక్కడ శాసనాలు ఉన్నాయి, ఏవో రాశారు చూడండి. ఇదంతా కోట వెనక భాగంలో ఉంది. ఇక్కడ ఆ బండరాళ్ళ పైన ఏవో రాశారు కదా, అవైతే తెలుగులాగే కనిపిస్తుంది, కానీ అది మనం చదవలేం. నాకు తెలిసి అది తెలుగు కాదు, కన్నడ అయి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఇక కోట చివరి భాగం అని చెప్పాను కదా, ఇంకా ఆ వెనక భాగం నుండి ఇప్పుడు నేను వస్తున్న దారి గుండా మనం ఇంకా లోపలికి వచ్చేయాలి.
ఇక్కడ స్తంభాల మీద వీణలాగా ఉంది కదా, ప్రతి స్తంభం పైన అస్సలు ఎంత బాగా చెక్కారంటే ఈక్వల్గా ఉండవన్నమాట. ఒక్కొక్క మండపంలో ఒక్కొక్క రకమైన స్తంభాలు, భరతనాట్యం చేస్తున్నట్లు, కూచిపూడిలు చేస్తున్నట్లు, ఇట్లా వీణలు, నెమళ్ళు, ఇట్లా ఏనుగులు, లక్ష్మీదేవికి ఇరువైపులా ఏనుగులు, ఇలాగా. ఇది ఇంకో మండపం అన్నమాట. ఇక్కడ కూడా ఒక గదిలాగా ఉంది చూడండి. లోపల అప్పట్లో సైనికులు ఇక్కడ కాపలా కాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ రూముల్లాగా అవి అవంట అప్పట్లో. ఇప్పుడు నేను చూపిస్తున్నది కూడా కోటలో భాగమే అండి. కోట చాలా అంటే చాలా పెద్దది, నేను చెప్తున్నాను కదా. ఇలా కొంచెం ప్లేస్ రావడం, తర్వాత కొన్ని మండపాలు, తర్వాత మళ్ళీ కొన్ని ఇలా అంతఃపురం లాగా మధ్యలో నేను చూపించాను కదా స్టార్టింగ్లో, అలా మండపాలు రావడం, కొన్ని గదులు రావడం, మళ్ళీ కొంచెం చాలా ప్లేస్ ఉండడం, తర్వాత మళ్ళీ ఇలాగా ఉండడం, ఇలా అంతా ఉంటుందన్నమాట కోటలో. తర్వాత కోటలో ఇంకా పెన్నా నదికి చివర్లో ఇట్లా వాకిళ్ళు చూసారా అప్పట్లో, అప్పటి వాకిళ్ళు ఇంకా ఎంత బాగున్నాయో. ఆ వాకిట్లో నుంచి లోపల అడుగు పెడుతూనే ఇలా మసీద్ వస్తుంది. దీన్ని ఈద్గా మసీద్ అంటారు. దాని లోపల ఒక సమాధి ఉంది. వీళ్ళంతా ఇక్కడే పూజలు చేసుకుంటారనుకుంటా, ముస్లిమ్స్ అంతా వస్తారు కదా. లోపల అడుగు పెడుతూనే గప్పుమని అత్తరు స్మెల్ చాలా ప్లెజెంట్గా ఉంది. నాకైతే ఆ స్మెల్ చాలా బాగా నచ్చింది. అక్కడ గంధం అంతా ఉంది, మనం తీసుకోవాలి అనుకుంటే తీసుకొని పూసుకోవచ్చు. నేను కూడా కొంచెం తీసుకున్నాను. ఇదే అన్నమాట అక్కడ ఉన్న సమాధిలో ఉండే ఆయన ఫోటో. ఈయనే అనమాట. ఆయన పూర్తి పేరు ముందర కదిరి అని ఉంది. నేను అనుకునేది ఏంటంటే ఆయన కదిరి నుంచి వచ్చి ఇక్కడ అలా అయిపోయారేమో. ఆయన పేరు నేను మర్చిపోయా, చెప్దామనే చూసాను కానీ నేను ఇప్పుడు మర్చిపోయా. తర్వాత మా వాడు ఆ మసీదు పక్కనే కోళ్ళు అన్నీ ఉంటాయి, అవి కావాలని ఒక్కటే ఏడుపు, భయంకరమైన ఏడుపు అనమాట. వాడిని పట్టుకోలేరు, సామాన్యులు వాడిని పట్టుకోలేరు. ఆ మసీదు దగ్గరే ఇక్కడ రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళు కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ లేసి ఇలా అమ్ముతున్నారు ఆ రూమ్లో ఉండేవాళ్ళు. ఆ గది నుండి ఇట్లా కొంచెం వస్తున్నాయి. ఇది కూడా కోట గోడ చూడండి. ఇదే నేను చెప్పిన రహస్య సొరంగ మార్గం. అప్పట్లో దీన్ని వాడేవాళ్ళు. చూడండి, ఇదంతా కట్టడంలోనే అంతా బండరాయి, ఆ బండరాయిలోనే మొత్తం ఇలా చేశారు. చూడండి లోపల అన్ని స్టెప్సే. మా అత్త అయితే ఆగిపోయింది, అమ్మో నేను దిగలేనని. ఇంకా నేను పిల్లలు వెళ్ళాము. అంతే గబ్బిలాల స్మెల్. ముందు ఇది క్లోజ్ అనుకుంటా, ఈ మధ్యనే ఓపెన్ చేసినట్లున్నారు. మొత్తం స్మెల్ కొడుతుంది.
కోట చుట్టూ నది ఉంటుంది. అప్పట్లో రాజులు రహస్యంగా తప్పించుకోవాలన్నా, యుద్ధాలు జరిగే టైంలో వాళ్ళకు ఏమన్నా రవాణా ద్వారా కావాలన్నా, మొత్తం శత్రువుల నుండి తప్పించుకోవాలన్నా మొత్తం ఈ మార్గాన్నే వాడేవాళ్ళంట. పెద్ద పెద్ద బండరాళ్లను పేర్చి వాళ్ళు ఇలా సొరంగం తయారు చేసుకున్నారు. నది చూడండి ఎంత పెద్దదో. ఆ మెట్ల దారి నుండి బయటకు వస్తే ఇలా కనిపించేస్తుంది అనమాట. చూడండి, ఒక గుహలాగా కనిపిస్తుంది కదా. దాని నుంచి బయటకు వస్తేనే కొంచెం మాత్రమే స్పేస్ ఉంటుంది, మళ్ళీ మొత్తం నదిలాగే ఉంటుంది. దీంట్లో మొసళ్ళు ఉంటాయని, సుడిగుండాలు ఉంటాయని అందరూ అనుకుంటారనమాట. అందుకే నేను ఒక్క నిమిషం కూడా ఆడ ఉండలేదు. మా వాళ్ళైతే ఉందాం ఉందాం అన్నారు, కానీ నాకు చాలా భయం. ఎందుకంటే నేను చాలా స్టోరీస్ విన్నా. నేను విన్న కథల్లో విషాదాలే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆ నీళ్ళల్లో పడి చాలామంది చనిపోయారు అని. ఎందుకు నేను చెప్పాను కదా ముందే, సుడిగుండాలు ముసళ్ళు ఉంటాయని. ఒక్క నిమిషం కూడా వాళ్ళని అక్కడ ఉండనివ్వలేదు. ఇక్కడ చూసారా, ఆ గుహలో స్టెప్స్ కింద ఇలా ముగ్గురు ఆ రాతిని మోస్తున్నట్లు ఎలా చెక్కారో. నేను వాళ్ళని టెన్షన్ పెట్టి, నేను టెన్షన్ పడి మొత్తానికి వాళ్ళని అయితే బయటికి తీసుకొని వచ్చేసా. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్న స్టెప్స్ దారి అనమాట ఇది, ఆ నదిలోకి వెళ్ళడానికి.